ఇన్నేళ్ళు గల్ఫ్ దేశాల్లో ఉండే మన ఇండియన్స్ ఏమేమైతే ఇబ్బందులు పడ్డారో ఇక్కడ నుంచి అవన్నీ ఆగిపోతున్నాయి. మనం యూఏఈ, సౌదీ, కువైట్, ఖతర్ లాంటి దేశాల గురించి విన్నప్పుడు ఆ కంట్రీ డెవలప్మెంట్స్ గురించి, బిల్డింగ్ల గురించి, కార్ల గురించి మాట్లాడడంతో పాటు Kafala System గురించి కూడా మాట్లాడుతూ ఉంటారు. మంచిగా పనిప్పిస్తామని చెప్పేసి చాలామంది ఏజెంట్లు ఇండియా నుండి వాళ్ళ దేశానికి తీసుకెళ్ళి వాళ్ళ పాస్పోర్ట్స్ లాక్కొని ఇంటికి వెళ్తామన్నా కానీ కాంట్రాక్ట్ అయ్యేంత వరకు ఎక్కడికి పంపని చెప్పేసి సరిగ్గా తిండి పెట్టకుండా, హెల్త్ బాగాలేకున్నా వాళ్ళ ఆరోగ్యం కూడా పట్టించుకోకుండా గొడ్డు చాకరీ చేపిస్తూ ఉంటారు. ఎగ్జాక్ట్గా మనం గోట్ మూవీలో చూసినట్టే చాలా మందికి జరుగుతూ ఉంటది. ఇలా పక్క దేశం నుంచి లేబర్స్తో పని చేయించుకోవడాన్ని Kafala System అంటారు. కానీ ఇక నుండి అలా కాదు. ఎందుకంటే crown prince Mohammed bin Salman రాబోయే ట్వంటీ థర్టీ విజన్ కోసం ఇలాంటి సిస్టమ్ పెడితే ఎవ్వరూ మన దేశం లోపలికి రారు. రెండు వేల ముప్పై నాలుగులో ఫీఫా వరల్డ్ కప్ సౌదీ అరేబియాలో జరగబోతుంది. దాని మీద చాలా పెద్దగా ఇంపాక్ట్ పడుతుంది అండ్ చాలా నెగిటివ్ ఇంపాక్ట్ పడుతుంది. ప్రజెంట్ ఈ మొత్తం గల్ఫ్ కంట్రీలలో కోటి మంది వరకు లేబర్స్ పక్క దేశాల నుంచి వచ్చి పనిచేస్తున్న వాళ్ళే ఉన్నారు. సౌదీ అరేబియాలో ఉంటున్న జనాభాలో మూడో భాగం ఈ లేబర్సే ఉన్నారు. అందులో ఇరవై ఆరు లక్షల మంది మన ఇండియా నుంచి వచ్చిన వాళ్ళే ఉన్నారు. అండ్ ఒకవేళ ఇలా తీయకుండా ఉంటే కంట్రీస్ చాలా నష్టపోతాయని చెప్పేసి ఈ Kafala System మొత్తాన్ని తీసేసారు.